ఆ మెసేజ్లు అయితే డిలీట్ చేస్తూనే వచ్చాను. మన ఛానల్లో పెడుతూనే ఉన్నారనమాట. బ్యాడ్ కామెంట్స్ చేసినా కూడా కుక్కలు మురుగుతూ ఉంటాయి, మనం పట్టించుకోకూడదు అనమాట. మనం ఏమీ చేయలేము, ఎందుకంటే మన ఫ్యామిలీ కోసం మనం ఇంత దూరం వచ్చి కష్టపడుతున్నామండి. అయితే 15 సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నా. నేను 2011లో వచ్చానండి కువైట్కి. మనం ఒక చోటుకు వచ్చాక మనం ఉండే లిమిట్స్లో, ఫస్ట్ మన లిమిట్స్లో మనం ఉండాలి. లక్షల మంది ఉండొచ్చు, నాకు తెలిసి వేల మంది లక్షల మంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లి, ఒక భార్య, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక బాబాయ్, ఒక నాన్న, ఇట్లా ఎత్తుకుంటే ప్రతి ఒక్కరు ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళు వెళ్ళి వర్క్ చేయరు, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ తీసుకోరు, కాకపోయినా పైన సెటైర్లు వేస్తూ ఉంటారు అనమాట. పూటలు తింటున్నారు, 2 పూటలు తినే వాళ్ళు ఒక పూట కూడా తింటున్నారు ఇక్కడ. అంత కష్టంగా ఉంటే మీరు ఎందుకు కష్టపడుతున్నారు అక్కడ? ఇండియాకి రావచ్చు కదా, మీరెవరు చెప్పడానికి రావచ్చు కదా అని సాయం చేస్తారా? చెయ్యరు. ఉత్త మాటలు, ఆడంత హీనంగా బతకాలా, అంత హీనంగా ఉంటాయి అనమాట. పర్సనల్ మనకు తెలీదు, ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్ అనేది ఉంటుందండి. అంటే ఆడవాళ్ళని కువైటి వాళ్ళు అరెస్ట్ చేస్తారంట కదా, కాంప్రమైజ్ అవ్వాలంట కదా, సెక్షువల్గా అరెస్ట్ చేస్తారంట కదా అని చెప్పేసి అంటున్నారు. మీరు చూసారా? మీరు చూసారా? ఊరక ఒకరు ఎవరో. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులైంది ఇలా చెప్పడం మీకు. అయితే నా శాలరీ గురించి అందరూ అడుగుతున్నారండి, అక్క నీ శాలరీ ఎంత చెప్పు, నీ శాలరీ ఎంత చెప్పు, ఫస్ట్ ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నారు అని చెప్పేసి శాలరీ గురించి చెప్పక్క, ఒక వీడియో చేయక్క అని చెప్పేసి అడుగుతున్నారు. నాకైతే అండి ఫస్ట్ నుంచి ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వస్తుంది అనేది నేను ముందు కూడా వీడియో చేశాను, కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ అయితే వీడియో చేస్తున్నా. నేను మొన్న ఇంటికి వెళ్ళేసి వచ్చే కదా, ఇంటికి వెళ్ళేసి వచ్చాక నాకు శాలరీ పెంచారండి. అందుకోసం సరే నాకు కూడా శాలరీ ఇంక్రీజ్ అయింది కదా, మీతో షేర్ చేసుకున్నాము అని చెప్పేసి వీడియో చేస్తున్నా. చాలా డేస్ నుంచి చేద్దాం అనుకుంటున్నా. నేను వచ్చి కూడా ఇప్పుడు 2 మంత్స్ కంప్లీట్ అయిందండి. 2.5 మంత్ అనుకుంటా కంప్లీట్ అయిపోయింది. చాలా డేస్ అయిపోయింది. అయినా చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఉన్నా, అట్లే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే మీకు తెలిసిందే, నాకు హెల్త్ సరిగ్గా ఉండదు. ఒక రోజు ఇంట్లో పనులు ఉంటాయి, ఇంకా మేడంకి హెల్త్ బాగాలేక బయటకు వెళ్తూ వస్తూ ఉంటాను కదా. ఈ మధ్య నాకు అసలు వీడియోలు కూడా నేను సరిగ్గా చేయట్లేదు, మీకు తెలిసినట్టయితే లైవ్ కూడా రావట్లే. సారీ, మన ఫ్రెండ్స్ అంతా మిస్ అయిపోతున్నారు కదా, ఏం చేద్దాం, ఏం చేయలేమన్నమాట. అయితే మీతో చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చాలా అంటే చాలా. ఏంటంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీ కామెంట్స్ కూడా నేను ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటున్నా, కొన్ని కొన్ని కామెంట్స్కి అనమాట. సో చెప్పాలి కదా, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఎన్నో కడుపులో పడింది. సరే, మీతో షేర్ చేసుకోవాలని ఉంది నాకు కూడా. ఎందుకంటే చాలా డేస్ నుంచి నేను ఉంది అందరూ చెప్తున్నారు కదా, తెలిసిన వాళ్ళు ఏమనలేదు, తెలియని వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియకపోయినా వాళ్ళే ఊహించుకొని ఏదేదో మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ అయితే నన్ను అడిగారు. నేను చాలా వరకు ఆ మెసేజ్లు అయితే డిలీట్ చేస్తూనే వచ్చాను, మన ఛానల్లో పెడుతూనే ఉన్నారనమాట. ఎందుకు రెస్పాండ్ అవ్వద్దు ఇలాంటి కామెంట్స్కి అని చెప్పేసి నేను అస్సలు రెస్పాండ్ అవ్వకుండా డిలీట్ చేసేదాన్ని అనమాట. అస్సలకి చూస్తూనే వెంటనే డిలీట్ చేసేదాన్ని. చాలామంది బ్యాడ్ కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. బ్యాడ్ కామెంట్స్ చేసినా కూడా కుక్కలు మురుగుతూ ఉంటాయి, మనం పట్టించుకోకూడదు అనమాట. సో మనం ఒక చోటికి పనికి వచ్చాక మనం ఏంటో, మన పని ఏంటో, మనకంతా బాగుందా ఇక్కడ లేదా, మనకి టైంకి ఫుడ్ ఉందా, నెల వచ్చేతలకి మనకు శాలరీ ఖచ్చితంగా ఇస్తున్నారా లేదా, మన పని మనకి ఇక్కడ అంతా మంచిగా చూసుకుంటున్నారా లేదా, అదే మనకు ముఖ్యము. ఒకరిని మనం పట్టించుకుంటూ పోతూ ఉంటే మనం ఏమీ చేయలేము. ఎందుకంటే మన ఫ్యామిలీ కోసం మనం ఇంత దూరం వచ్చి కష్టపడుతున్నామండి. ఎంత కష్టపడుతున్నాం అనేది నాకు తెలుసు, నేను కూడా కష్టపడుతున్నా కాబట్టి. నేనైతే 15 సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నా. నేను 2011లో వచ్చానండి కువైట్కి. 2011 7వ నెల వచ్చేస్తాను అనమాట. సో అప్పటి నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నా. నాకు తెలిసింది మీతో నేను షేర్ చేసుకుంటా. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అటు ఇటు ఉన్న వాళ్ళు ఉంటారు, చాలా డిఫరెంట్ పీపుల్ అయితే ఉంటారండి ఇక్కడ. అందరూ మంచోళ్ళు కాదు, అలా అని అందరూ చెడ్డోళ్ళు కాదనమాట. సో మంచి అనేది ఎలా ఉంటుంది, చెడు అనేది ఎట్లుంటుంది అనేది ఇప్పుడు మనం ఒక చోటుకు వచ్చాక మనం ఉండే లిమిట్స్లో, ఫస్ట్ మన లిమిట్స్లో మనం ఉండాలి. మన నడక కానీ, మన మాట కానీ, మనం చెప్పే విధానం కానీ, మనం ఇక్కడికి వచ్చాక ఒళ్ళులో కొద్దిగా భయం ఉండాలి. ఎందుకంటే మనము దేశం కానీ దేశం వచ్చాము కష్టపడుకునడానికి, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం. అందరూ వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ పిల్లల కోసమే వచ్చి ఉంటారు. ఎంతమంది వచ్చారంటే నాకు తెలిసి కొన్ని లక్షల మంది ఉండొచ్చు, నాకు తెలిసి వేల మంది, లక్షల మంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లి, ఒక భార్య, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక బాబాయ్, ఒక నాన్న, ఇట్లా ఎత్తుకుంటే ప్రతి ఒక్కరు ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఇక్కడ పనిచేస్తున్నారు. మీకు తెలుసు అనుకుంటా, చాలా మందికి తెలియదు, తెలియకుండానే కామెంట్ చేస్తుంటారు. ఇది ఎలాంటి వాళ్ళు కామెంట్ చేస్తారు తెలుసా? వాళ్ళు వెళ్ళి వర్క్ చేయరు, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ తీసుకోరు, కాకపోయినా పైన సెటైర్లు వేస్తూ ఉంటారు అనమాట. ఏంటంటే మాకే అంతా తెలుసు, మేమే అంతా తెలిసిన వాళ్ళం అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇక్కడ ఎంతమంది కష్టపడుతున్నారు తెలుసా? ఎన్ని జీవితాలు ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీల కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు సంతోషం అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారనమాట. కష్టం, అంత కష్టం. ఒక పూట తినకపోయినా పర్లేదు, ఆ తిన్న ఉంటుంది కదా డబ్బులు, అది మిగిలితే నా పిల్లలకి పనికొస్తుంది అని చెప్పేసి 3 పూటలు తినే వాళ్ళు 2 పూటలు తింటున్నారు, 2 పూటలు తినే వాళ్ళు ఒక పూట కూడా తింటున్నారు. ఇక్కడ అంత కష్టంగా ఉంటే మీరు ఎందుకు కష్టపడుతున్నారు? అక్కడ ఇండియాకి రావచ్చు కదా, మీరెవరు చెప్పడానికి రావచ్చు కదా అని. నా కష్టం మీకు తెలుసా? వీళ్ళ కష్టాలు మీకు తెలుసా? వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ మీకు తెలుసా? తెలీదు. ఒక రూపాయి మీరు ఏమన్నా సాయం చేస్తారా? చెయ్యరు. ఉత్త మాటలు. ఆడంత హీనంగా బతకాలా, అంత హీనంగా ఉంటే ఎందుకు ఉండాలి, అంత మనకు అన్నీ సక్రమంగా మన ఇండియాలో మనకు జరుగుతూ ఉంటే ఎందుకు వస్తారు ఇక్కడికి? మనకు పని అన్నీ ఉంటే ఎందుకు వస్తారు ఇక్కడికి? రారు, ఎవ్వరు రారు. మనకు పని ఉండి మన నెల నెల డబ్బులు వచ్చి మన ఫ్యామిలీని మనం మంచిగా చూసుకునేటట్టయితే మనం ఒక స్టేజ్లో ఉంటే ఎందుకు వస్తాం చెప్పండి? ఇంత దూరం ఎవ్వరేం రాము, నువ్వు రావు, నేను రాను, ఇంకెవరు రారు అనమాట. సో మనకు జరక్క, మనకు అక్కడ పనులు తెలియకనో, అక్కడ మనకు పని దొరక్కనో, కాకపోతే ఏదో అంటారు చూడు, ఉంటాయి కొన్ని కొన్ని ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఉంటే వాళ్ళ వాళ్ళటి ఉంటాయి అన్నమాట. పర్సనల్ మనకు తెలీదు. ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్ అనేది ఉంటుందండి. వాళ్ళ కష్టాలు అందరితో షేర్ చేసుకోలేరు, అలా అని అందరికీ చెప్పలేరు అనమాట. సో ఇలా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. చాలామంది క్వశ్చన్, నేను క్వశ్చన్ చెప్పుకున్నా ఇవన్నీ చెప్తున్నా కదా, క్వశ్చన్ ఏంటంటే ఆడవాళ్ళని కువైటి వాళ్ళు అరెస్ట్ చేస్తారంట కదా, కాంప్రమైజ్ అవ్వాలంట కదా, సెక్షువల్గా అరెస్ట్ చేస్తారంట కదా అని చెప్పేసి అంటున్నారు. మీరు చూసారా? మీరు చూసారా? ఊరక ఒకరు ఎవరో చెప్పారని మీరు అడుగుతున్నారు కదా. ఇప్పుడు ఎవరైనా ఇలాంటి కామెంట్స్ చూసి, ఇలాంటి వీడియో చూసి ఎవరైనా వచ్చి వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడాలి, ఇక్కడికి వచ్చి నా పిల్లల్ని చూసుకోవాలి, బాగుండాలి, మా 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 ఫ్యామిలీకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా భయపడుతున్నారు, రావాలంటే భయపడుతున్నారు. ఎందుకు? అమ్మో అక్కడక్కడ అలా జరుగుతుందంట, అక్కడ పోతే ఇలా చేస్తారంట. అస్సలకండి ఆడవాళ్ళకి ఇక్కడ సేఫ్టీ ఉంటుందా అంటే కంపల్సరీగా సేఫ్టీ ఉంటుంది. సేఫ్టీ లేకుండా ఎక్కడ ఉండదండి, సేఫ్టీ కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు బియ్యంలో రాళ్ళు ఉంటాయి. ఇప్పుడు మనం అన్నం వండుకునడానికి బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం ఉంటాయి, ఆ బియ్యంలో రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళు ఏరి పడేసి మనం అన్నం చేసుకుంటామా, లేకంటే రాళ్ళతో పాటు అన్నం చేసుకొని తింటామా? లేదు కదా. అలాగనే మన లైఫ్లో మనము చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, అక్కడక్కడే చెడ్డ వాళ్ళు ఉంటారు. సో ఆ చెడ్డ వాళ్ళని ఏరేసి పక్కన పడేసేసి మన పని మనం చేసుకుంటూ పోవాలి. కానీ ఆ చెడ్డ వాళ్ళనే చూసుకుంటూ ఇప్పుడు మనము అమెరికాలో ఇప్పుడు బియ్యంలో రాళ్ళని చూసుకుంటూ మనం అన్నం తినకుండా ఉంటామా? ఉండంగా. సో ఆ రాళ్ళని తీసి పడేసి మనం అన్నం చేసుకొని తింటాం. రాళ్ళు ఉన్నాయని అవి అంతా కలుపుకొని తినం కదా. అలాగని లైఫ్లో కూడా మనుషులు మంచి వాళ్ళ మధ్యలో మనం ఉంటాం, అందులో చెడ్డ వాళ్ళు ఉంటారు. చెడ్డ వాళ్ళు ఎవరు అనేది మనం తెలుసుకొని మనం నడుచుకోవాలన్నమాట. వాళ్ళకు మనం ఒక రవ్వ దూరంగా ఉండాలి. సో ఇక్కడ అరెస్ట్ చేస్తారంటే చేయరండి. ఒకప్పుడు జరిగి ఉండొచ్చు, ఒకప్పుడు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు ఇంత సోషల్ మీడియా అనేది లేదు, మొబైల్స్ లేవు. సోషల్ మీడియా బాగా డెవలప్ అయింది ఇప్పుడు. అప్పుడు మొబైల్స్ లేవు, మనుషులు అప్పుడు కువైట్కి వచ్చే వాళ్ళు కూడా అంత చదువుకునే వాళ్ళు కాదనమాట. సో ఇప్పుడు 10th class ఉంటేనే పాస్పోర్ట్ వస్తుంది. అప్పుడు 10th లేకపోయినా పాస్పోర్ట్ వచ్చేది. అసలు చదువుకున్న ఏలిముద్ర ఉన్నా కూడా పాస్పోర్ట్ వచ్చేది అప్పుడు. ఇప్పుడు కంపల్సరీగా సైన్ చేయాలి, నువ్వు 10th class చదివి ఉండాలి, సర్టిఫికెట్ ఉండాలి. నేను ఎవరు ఎందుకు, నేనే అండి, నేను చదువుకోలే, నేను 7th వరకే చదివాను. నాకు అసలు పాస్పోర్ట్ వస్తుందా ఇప్పుడు? రాదు. నేను 7th క్లాసే చదివింది, అయినా కూడా నాకు పాస్పోర్ట్ వచ్చింది. ఇప్పుడు ఇంకెందుకు, మా నాన్న ఉన్నాడు, మా నాన్న అయితే అసలు చదువుకోలే, మా డాడీ కూడా చదువుకోలే, మా అమ్మ చదువుకోలే, వాళ్ళందరికీ పాస్పోర్ట్. మా అమ్మమ్మ ఉంది, మా అమ్మమ్మ చదువుకోలే, ఆమెకు పాస్పోర్ట్ ఉంది. అప్పుడు పాస్పోర్ట్లు పుడుతున్నాయి, అప్పుడు వస్తూ ఉన్నారు. అప్పుడు ఏంటంటే మొబైల్స్ లేవు, ఎవరికైనా ఏమన్నా చెప్పాలి ఒకవేళ మనకు కష్టంగా ఉన్నా కూడా, వీళ్ళు కూడా అంత ఉండేవాళ్ళు కాదు అప్పుడు. అప్పుడు అంత డబ్బు ఉండేవాళ్ళు కూడా కాదు అప్పట్లో, అంత మిడిల్ క్లాస్ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పటికి కూడా ఇక్కడ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, బాగా హై క్లాస్ బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, నార్మల్ అసలు ఏమి లేని కువైట్ వాళ్ళు కూడా ఉన్నారు. మీకు తెలుసా, అందరూ ఉండేవాళ్ళు లేరు ఇక్కడ. మనలాగానే సేమ్ యాజ్ టీజ్ బాగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, ఏమీ లేని వాళ్ళు ఉన్నారు, అటు ఇటు కష్టపడి పనిచేసే వాళ్ళు సేమ్ మనలాగానే కష్టపడి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారనమాట. సో ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకు మంచి చెడు అనేది రెండు ఉంటాయండి. ఒకప్పుడు మొబైల్స్ లేవు, మనం ఏదన్నా ఒకవేళ ఇంట్లో ఏదన్నా జరిగినా కూడా, మనకి ఏదైనా ప్రాబ్లం జరిగినా కూడా మనకు చెప్పుకునే దానికి అవకాశం కూడా ఉండేది కాదు. అప్పుడు ఏమన్నా జరిగి ఉండొచ్చు. ఇప్పుడైతే అసలుకి ఏం లేదండి. ఎక్కడో ఒక చోట ఉంటారు, ఉండకపోతే ఉండకన్నా ఏం ఉండరు. నేనైతే అంత పర్ఫెక్ట్ అని నేను చెప్పను. సో నాకు తెలిసి పర్ఫెక్ట్గానే 90% ఉన్నారు. ఎందుకంటే ఎందుకు ఉన్నారని నేను అంటున్నారంటే, ఒకవేళ అలా ఇక్కడ అదే జరుగుతూ ఉంటే, ఇక్కడైతే ఇప్పుడు ఒకరు వచ్చారనుకో ఇంట్లో, మన ఫ్యామిలీలో ఒక అతను వచ్చాడు, నాన్న కానీ భర్త కానీ అన్న కానీ తమ్ముడు కానీ, వీళ్ళు మన వాళ్ళందరినీ తీసుకుంటారు. సో ఇప్పుడు ఒక వాళ్ళ భర్త వచ్చాడు కువైట్కి, వాళ్ళ భార్యని తీసుకుంటారు. ఒకవేళ ఇక్కడ అలా ఉంటే వాళ్ళ భార్యని ఎలా తీసుకుంటాడు చెప్పండి? ఇంకా వాళ్ళ నాన్న ఉంటాడు, వాళ్ళ నాన్న వాళ్ళ కూతుర్ని, అంటే ఇప్పుడు నేనే ఉన్నా, మా నాన్న ఉన్నాడు, మా నాన్న మా అమ్మ మా అమ్మమ్మ ఇక్కడే వర్క్ చేశారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే, మా నాన్న ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు తెలుసా? 38 సంవత్సరాల నుంచి ఉన్నాడు ఈ కువైట్లో. 38 సంవత్సరాల నుంచి, 1 2 3 కాదండి, 38 సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నాడు మా డాడీ. 38 సంవత్సరాల నుంచి ఈ కువైట్ వాతావరణం అంతా తెలుసు మా డాడీకి. అలా ఉంటే నన్ను తీసుకురాడు కదా, తీసుకురాడు. ఎందుకంటే తను కష్టపడేది కాక తన బిడ్డలు కూడా ఇక్కడికి వచ్చి కష్టపడాలన్నా, ఇలాంటి నరకంలోకి తీసుకురావాలన్నా అని చెప్పేసి తీసుకురారు. నేను కూడా వచ్చిన కొత్తల్లో నాకు లాంగ్వేజ్ తెలియక నేను కష్టపడ్డా. మా డాడీ ఉన్నా కూడా ఇక్కడ లాంగ్వేజ్ అర్థం కాదు. ఇప్పుడు ఇంట్లో ఉన్నా కూడా లాంగ్వేజ్ అర్థం కానప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదైనా చెప్తారు, మనకు అర్థం కాదు కదా. ఒక 2-3 నెలలు కష్టంగా ఉంటుందండి, చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎంత టాలెంట్తో పని చేసుకోవాలి. ఇప్పుడు ఏదన్నా వాళ్ళకి చెప్తున్నారు, ఒక పని చెప్పారు, రేపటి రోజు మళ్ళీ ఆ పని మనం చెప్పించుకోవద్దు. అలా టాలెంట్గా మైండ్ యూజ్ చేసి పని చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు మనకు అర్థం కాలేదు, అర్థం కాలేదంటే ఏమీ అర్థం కాదు. సో లేడీస్ని హెరాస్ చేస్తారా, ఇక్కడ సేఫ్టీ ఉంటుందా అంటే ఏం లేదండి. హెరాస్ అయితే ఎక్కడ చేయరు. అది ఎక్కడో అది మన బ్యాడ్ లక్ అనుకోవాలా అంతే, అంతకుమించి ఏం లేదు. అలాంటివి ఏం జరగవు ఇక్కడ. లక్షణంగా వచ్చి పని చేసుకోవచ్చు మీరు. సేఫ్టీ అయితే పక్కా ఉంటుంది. మీరేం ఫీల్ కావాకండి. ఎవరో కామెంట్స్ పట్టుకొని మీరు ఫీల్ అయిపోయి ఇక్కడికి వచ్చి అయ్యో మేము వస్తే అక్కడ ఇలా అవుతుంది అని భయపడి, భయం ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఎలాంటి వాళ్ళు వచ్చి పని చేసుకోవాలంటే ఉంటారు కదా, ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు బాగా గారాబం చేసి వాళ్ళు ఏది కావాలంటే అది తక్షణమే తెచ్చి చేతిలో పెట్టి బాగా గారాబంగా సాక్కుని ఉంటారు కదా పిల్లల్ని. వాళ్ళు వచ్చి కష్టపడాలంటే కష్టపడలేరు ఇక్కడ, అస్సలు కష్టపడలేరు. కష్టం విలువ తెలిసిన వాళ్ళే కష్టపడతారు ఇక్కడ. నిజంగా కష్టం విలువ వాళ్ళ బాధల్లో వాళ్ళ కష్టాలు పడి ఉంటారు చూడండి, వాళ్ళైతేనే ఎలాంటి కష్టం వచ్చినా అడ్జస్ట్మెంట్ అవ్వి మన పరిస్థితులను బట్టి ఇక్కడ పని చేసుకోగలుగుతారు. బాగా గారాబంగా పెరిగి మనం ఇక్కడికి వచ్చి ఒకరి కింద పని చేయాలంటే వాళ్ళు చేయలేరు. ఏది చూసినా ఏది చెప్పినా వాళ్ళకి కష్టంగానే అనిపిస్తుంది. ఉన్నారు ఫస్ట్లో వాళ్ళు భయంలో పెట్టుకోవటం వాళ్ళు ఎలా అంటే ఫస్ట్లో వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒక మనిషిని అబ్జర్వ్ చేస్తారండి. ఒక మనిషిని వాళ్ళ మాట విధానం ఎలా ఉంది, వాళ్ళ నడవడిక ఎలా ఉంది, వాళ్ళ ఎలాంటి వాళ్ళు, మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు అని. ఇప్పుడు ఒక తెలియని మనిషిని మన ఇంట్లోకి తీసుకొస్తాం, మనమే ఉన్నాం ఎవరైనా ఒక తెలియని మనిషిని, ఎవరో ముక్కు ముఖం తెలీదు, వేరే దేశం వాళ్ళని మన ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టి మనం ఫ్రీగా వదులుతామా? వదులుతామా చెప్పండి? వదలం. అలా వాళ్ళు ఎందుకు వదులుతారో ఆడికి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి అవసరం, మనిషి అవసరం కాబట్టి, పనికి మనిషి అవసరం కాబట్టి పెట్టుకుంటారు. కానీ అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళకు ఒక నమ్మకం అనేది కలిగిన తర్వాత ఓ పర్వాలేదు వీళ్ళు మనకు మంచి వాళ్ళే, మనకు సెట్ అవుతారు అనుకున్నప్పుడు మనల్ని ఫ్రీగా వదులుతారు మనకు. అంతేగాని ఫస్ట్ ఫస్ట్లోనే నేను ఫ్రీగా వదిలేసి నీకు మొబైల్ ఇచ్చి నీకు నచ్చినట్టు ఫోన్ మాట్లాడుకో, నచ్చినట్టు బయటికి వెళ్ళు, నచ్చినట్టు ఉండని ఎవరు చెప్పరు ఇక్కడ. ఫస్ట్ ఫస్ట్లో మనకి భయంలో పెట్టుకోవాలి, కంట్రోల్లో పెట్టుకోవాలి, వీళ్ళని పని ఇంత నేర్పించుకోవాలి అని చెప్పేసి కొద్దిగా ప్రెజర్ చేస్తారు. ప్రెజర్ ఎందుకు చేస్తారంటే ఆ ప్రెజర్లో తొందరగా వీళ్ళు నేర్చుకుంటారనే విధంలో చేస్తారు. కొందరు ఉంటారు శాడిస్టులు ఉంటారు, టార్చర్. శాలరీ వర్క్ అయితే కంపల్సరీ మంత్ వచ్చేసరికి ఇస్తారండి శాలరీ వర్క్ కానీ ఫుడ్ కానీ. ఫుడ్ కొందరు ఉన్నారండి, కొందరు నేను మంచి వాళ్ళ గురించి చెప్తాను, చెడ్డ వాళ్ళు రెండు ఇద్దరు అన్ని రకాల మనుషులు ఉన్నారు ఇక్కడ. అందరూ మంచి వాళ్ళు కాదు, అలానే అందరూ చెడ్డవాళ్ళు కాదు. అది మన అదృష్టం అంతే. మన తలరాత ఎలా రాసి ఉంటుందో అలాగే జరుగుతుంది. సో ఇంకొకసారి మీకు అక్కడ అరెస్ట్ జరుగుతుందంట కదా, కాంప్రమైజ్ అవుతుందంట కదా అనే మాట అనద్దండి ప్లీజ్. ఎందుకంటే అలా జరిగితే ఇక్కడ కొన్ని ఫ్యామిలీలు కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. అందరూ అలా ఉంటే అసలు ఒక్క మనిషి కూడా ఇక్కడ పనిచేయరు అనమాట. అందరూ మన ఇంటి దగ్గరే ఉంటారు. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి మా సొంత ఊర్లోనే ఇంటికి ఇద్దరు ముగ్గురు కువైట్కి వచ్చి ఉన్నారు. ఇంటికి ఇద్దరు ముగ్గురు. మా ఊరు మొత్తం కువైట్కి వచ్చే ఒక మంచి లైఫ్ బాగా సెటిల్ అయిపోయారు. ఇప్పుడు మా ఊర్లో ఒక భూమి అమ్మాలంటే అమ్మే వాళ్ళు లేరు, ఇప్పుడు కొనే వాళ్ళే ఉన్నారు. అమ్మే వాళ్ళు అస్సలు లేరండి. ఒక భూమి కానీ బంగారు కానీ అమ్మే వాళ్ళు అస్సలు లేరు, కొనే వాళ్ళే ఉన్నారు. ఒకప్పుడు కొటాలు బోధ కొటాలు ఉంటాయి కదా, కొటంలు తెలుసా మీకు? ఆ కొటాలు ఉండేటివి అనమాట ఊర్లో. ఇప్పుడు చూద్దాం అనుకున్నా కూడా బోధ కొటాలు అనేటివే లేవు. రేకులిండ్లు కానీ బోధ కొటాలు అనేటివి కానీ లేవు. మొత్తం మిద్దెలే, బిల్డింగ్లే. అంత బాగా కష్టపడి సంపాదించుకొని వాళ్ళ ఫ్యామిలీని మంచిగా ఒక వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఇల్లులు కట్టుకొని భూములు కొని బంగారులు కొని లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కష్టపడ్డారు కాబట్టే వాళ్ళు ఒక మంచి లైఫ్ అనుభవిస్తున్నారు. కష్టం చేయింది ఒక రూపాయి రాదండి. ఇంటి దగ్గర అయినా ఇక్కడైనా కష్టపడంది ఒక్క 1 రూపీ కూడా రాదు. కష్టపడాలి మనం. కష్టపడకుండా డబ్బు రావాలంటే రాదు. ఓకేనా? ఇంకొకసారి అయితే ఇలాంటి కామెంట్స్ చేయొద్దండి. చాలామంది రావాలనుకుంటున్నారు పాపం కువైట్కి, మేము రావాలక్క, మేము పని చేసుకోవాలక్క, మాకు ఏదన్నా వర్క్ ఉంటే చెప్పు. అలాంటి వాళ్ళు ఇలాంటి వీడియోస్ అన్నీ చూసి అరే అక్కడ అలా టార్చర్ జరుగుతుందంట కదా, ఎలా ఇప్పుడు మనం మన పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, ఎలా కష్టపడాలి, పాపం వాళ్ళకి ఏమి ఉండదన్నమాట. ఏదో ఒక పని చేయాలి కానీ అన్నీ చూసింటారు, అక్కడ అన్ని పనులకి వెళ్ళింటారు. కానీ ఆ మనీ ఇప్పుడు వాళ్ళకి సరిపోదు. ఏం చేస్తారు పాపం? ఇక్కడికి వస్తే ఏదో నెల నెల ఇంత శాలరీ వస్తుంది, అక్కడ చేసే కాడికి ఇంకా ఎక్కువ వస్తుంది. మన ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలని చాలామంది అనుకుంటున్నారండి. ఇలాంటి చెత్త వీడియోలు పెట్టి చెత్త కామెంట్స్ చేయొద్దు ప్లీజ్ అనమాట. ఎందుకంటే ఉన్నారు చెడ్డ వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మనకు మొబైల్ ఉండేది ఎందుకంటే చేతిలో సోషల్ మీడియా ఉండేది ఎందుకు? ఊరక సినిమాలు చూడను, ఈ డ్యాన్సులు వేసుకోను దానికి కాదు. మంచి చెప్పాలి, చెడు చెప్పాలి. మనని సపోర్ట్, మనకు సపోర్ట్ కూడా ఉంటుంది సోషల్ మీడియా తెలుసా. ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఒక చిన్న వీడియో ఒక క్లిప్ వదిలినామంటే ఇది ఇలా జరుగుతుందని మనకు ప్రొటెక్ట్, సోషల్ మీడియా కూడా ఒక మంచి ప్రొటెక్షన్ ఇస్తుంది తెలుసా మీకు. చెడుకి యూజ్ చేసుకోవచ్చు, మంచికి యూజ్ చేసుకోవచ్చు ఈ సోషల్ మీడియాని. సో చెడే కాదు మంచి కూడా ఉంటుంది. ఇంకా నా శాలరీ గురించి చెప్తా. నా శాలరీ ఎంత ఏంటంటే, నాకు శాలరీ వచ్చేసి ఫస్ట్ అండి, నేను 2011లో వచ్చినప్పుడు నాకు శాలరీ ఇచ్చింది ఎంతంటే, ఫస్ట్ నా శాలరీ <laughs> నిజంగా చెప్తున్నా 40 దినాలు, ఓన్లీ 40 దినాలు అండి. 40 దినాలు ఇచ్చారు. ఫస్ట్ శాలరీ 40 దినాలు అనమాట. అప్పుడు మేడం ఏమన్నారంటే, ఇప్పుడే కదా వచ్చింది, ఏం తెలియదు, పని కూడా ఏం చేయలేదు, అంటే పని నాకు తెలియదు కదా, అంతగా చేసేదాన్ని కాదు, ఆ పని కూడా ఏం చేయలేదు కదా సరిగ్గా అని చెప్పేసి మూడో నెల కల్లా కొద్ది కొద్దిగా అరబీ మాట్లాడేది నేర్చుకున్నా, పర్వాలేదు.
వాళ్ళు చెప్పిన దానికి నేను సమాధానం చెప్తాను, అర్థమవుతుంది అనమాట. సో మాట్లాడేదాన్ని. సో అప్పుడు నాకు 60 దినాలు ఇచ్చారు. 60 ఇచ్చిన తర్వాత ఒక 2 ఇయర్స్ అట్లే 60 కంటిన్యూ చేశారు. 60 దినాలు 2 ఇయర్స్, లేదు లేదు 1.5 year, sorry, 1.5 year 60 KD continue చేసింది మేడం. తర్వాత 80 కేడీ చేసింది. 80 కేడీ అలాగే కంటిన్యూ అవుతూనే వచ్చిందండి. చాలా డేస్, చాలా ఒక 3-4 ఇయర్స్ కూడా కంటిన్యూ చేస్తూనే వచ్చింది. మళ్ళీ 100 కేడీకి వచ్చింది. 100 దినాలు. 100 దినాలు అనేది చాలా డేస్, మళ్ళీ ఒక 2, 3, 4 ఇయర్స్ అలాగే వచ్చిందనమాట. తర్వాత 120 చేశారు, తర్వాత 150 చేశారు. మొన్నటి వరకు కూడా నాకు 150 దినాలు ఉండేది. ఇప్పుడైతే నిన్న ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకొక 20 కేడీ ఎక్స్ట్రా వచ్చిందనమాట. సో నాకు ఇప్పుడు 170 దినాలు నా జీతం అండి. అల్హమ్దులిల్లా. నా కష్టంతో నేను అల్హమ్దులిల్లా ఇప్పుడు నేను నా పిల్లలకు నేను చాలా కష్టాలు పడినానండి. నేను చెప్పుకోలేను, చాలా అంటే చాలా చాలా కష్టాలు పడ్డా. ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుందంటే లైఫ్, ఇంకా నీ మీద నువ్వు ఆశలు వదులుకోవాలి. నువ్వు బతికేది నీ పిల్లల కోసం, నీ ఫ్యామిలీ కోసం అన్నట్టు మైండ్లో ఫిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనుషులు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలా మారుతారు, ఎప్పుడు నీ వాళ్ళు ఎవరు, నీ కష్టంలో ఉన్నప్పుడు నీ చేయి అందించిన వాళ్ళు ఎవరు, నువ్వు బాగున్నప్పుడు నీతో ఉన్న వాళ్ళు ఎవరు, నువ్వు బాగలేనప్పుడు నీతో ఉన్న వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది అనమాట. సో అవన్నీ నాకు అర్థమైపోయాయి అనమాట. సో నా వాళ్ళు ఎవరు, నేను కష్టంలో ఉన్నప్పుడు, నేను ఇంత ప్రాబ్లంలో ఉన్నాను అన్నప్పుడు నన్ను ఎవరు దగ్గర తీసుకున్నారు, నాకు ఎవరు మంచి చేశారు. నేను బాగున్నప్పుడు అందరూ ఉంటారు, బాగున్నప్పుడు కావాల్సిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఎందుకండి, బాగున్నప్పుడు అందరూ వస్తారు, బాగలేనప్పుడు ఉన్న వాళ్ళే మన వాళ్ళు అని నేను నమ్ముతా. సో ఏం చేయలేమన్నమాట. కొందరి మెంటాలిటీ మనం ఎప్పటికీ మార్చలేం. సో మనం కష్టపడేది మన ఫ్యామిలీ గురించి, మన పిల్లల గురించి కాబట్టి నేనైతే హ్యాపీ అండి. నాకైతే 170 కేడీ వస్తుంది. Thank you for watching అండి. ఏమన్నా తప్పు మాట్లాడింటే క్షమించండి, నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకున్నా. ఓకేనా, బాయ్.